హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే అందించింది ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నాలుగు వేల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అందించిపోతుంది. సో ఈ నాలుగు వేలు ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకైతే నేనైతే తెలియపరుస్తాను. ఇక వీడియో చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అనాథ చిన్నారులకు నెలకు నాలుగు వేలు చొప్పున అందించే మిషన్ వాత్సల్య పథకానికి నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు మిస్ వాత్సల్య కోసం రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్లు కేటాయించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికం చెల్లింపుల కోసం ఈ నిధులైతే విడుదల చేస్తూ ఉత్తర్వులైతే జారీ చేయడం జరిగింది. ఆదరణ లేని అభాగ్యులకు, అనాథ బాలలకు విద్య, వైద్య అవసరాలు తీర్చడమే వాత్సల్య పథకానికి అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మిషన్ వాత్సల్య కేంద్ర ప్రభుత్వం పథకం కాగా లబ్ధిదారులు ఎంపిక రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. అంటే ఇదొక కేంద్ర ప్రభుత్వం పథకం, కానీ దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వమే అన్నీ అయితే చూసుకుంటుంది. ఈ పథకం నిధుల కోసం కేంద్రానికి సిఫార్సు చేయాల్సి అయితే ఉంటుంది. ఈ మిషన్ వాత్సల్య పథకానికి సంబంధించి ప్రాథమికంగా దరఖాస్తులు పరిశీలన కూడా జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే జరుగుతుంది. రాష్ట్రంలో తల్లిదండ్రులను కోల్పోయిన, తల్లి లేదా తండ్రి లేకున్నా, విడాకులు తీసుకున్న కుటుంబాన్ని వదిలేసిన తల్లిదండ్రుల పిల్లలు, ప్రాణాంతక వ్యాధులు, ప్రకృతి వైపరీత్యాలకు, ఆక్రమణ రవాణా దాడులకు గురైన పిల్లలు అర్హులు. సో పద్దెనిమిదేళ్ల వయసు వరకు ప్రతీ నెల నాలుగు వేలు చొప్పున ప్రభుత్వం అయితే సాయం చేస్తుంది. అంటే ఈ పిల్లలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేదాకైతే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అందించనుంది. ఈ పథకం కింద ఆరు నెలలకు ఒకసారి లేదా మూడు నెలలకు ఒకసారి నిధులైతే విడుదల చేస్తారు. ఈ పథకానికి అర్హుల విషయానికి వస్తే వితంతువులు లేదా విడాకులు తీసుకున్న తల్లి పిల్లలు, తల్లిదండ్రులు కోల్పోయి ఇతర వద్ద నివసిస్తున్న అనాథలు, ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న తల్లిదండ్రుల బిడ్డలు, పోషించే స్తోమత లేని తల్లిదండ్రుల పిల్లలు, బాలల న్యాయ చట్టం రెండు వేల పదిహేను ప్రకారం సంరక్షణ, ఆదరణ అవసరమైన వారు, బాలల కార్మికులు, బాల్య వివాహాలు, అక్రమ రవాణాకు గురైన వారు, హెచ్ఐవి బాధితుల పిల్లలు, వికలాంగులు, తప్పిపోయిన లేదా పారిపోయిన యాచక వీధుల్లో నివసిస్తున్న, హింసకు గురైన లేదా దుర్వినియోగం చేయబడిన, దోపిడీకి గురైన చిన్నారులు, అనాథాశ్రయంలో ఉంటూ మద్దతు పునరావాసం అవసరమైన పిల్లలు ఈ పథకానికి అర్హులు. అలాగే ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకునే వారి కుటుంబాల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలు, పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే తొంభై ఎనిమిది వేలు మించకూడదు. తల్లికి వందనం వంటి పథకం వర్తింపచేసేవారు అనర్హులు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో అయితే అందించడం జరుగుతుంది.
పదిహేను వేల రూపాయలు.
సో దానికి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళందరూ దీనికైతే అర్ అనర్హులుగా గుర్తించబడతారు. అంటే దాన్ని తీసుకుంటే ఇదైతే రాదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అంగన్వాడీ పరిధిలో కార్యకర్తలు మిషన్ వాత్సల్య పథకం గురించి విస్తృతంగా ప్రచారం చేసి అర్హత ఉన్న చిన్నారులను గుర్తించి నమోదు చేయాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. క్రమం తప్పకుండా యాప్ ద్వారా సమాచారాన్ని నమోదు చేయాలని కూడా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం గురించి తెలియని వారు చాలామంది అయితే ఉంటారని, ఒకవేళ ఎవరైనా అనాథ పిల్లలు ఉంటే వారికి ఈ పథకం గురించి చెప్పి దరఖాస్తు చేసుకోవాలని చూడాలని కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మిషన్ వాత్సల్య పథకానికి సంబంధించి అయితే నిధులైతే విడుదల చేయడం జరిగింది. సో మీకు తెలిసిన ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళందరికైతే దీన్ని చెప్పి రిజిస్ట్రేషన్ చేపించి ప్రతి నెల అయితే నాలుగు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.